స్టార్ట్ అయింది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2017 July manufacturing, July registration Maruti Vitara Brezza VDI optional బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, 1248 CC డీజిల్ ఇంజన్, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. 99,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. గ్రే కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి నాకు తెలిసి 80,000 పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీని మీద నేను ఇప్పుడు సపరేట్ వీడియో చేస్తా, యూట్యూబ్లో చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది సార్. అప్రాన్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Left side, right side bonnet చూసుకోరి, bonnet original. Right side chassis, left side chassis original. Timing chain ఇంకా చేంజ్ కాలే. ఇంజన్కి ఎక్కడ పానం పెట్టలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ అంతా బంపర్తో సహా. లోపల ఇంటీరియర్ చూసుకోరి, ఇంటీరియర్ సూపర్ ఉంది. ఓన్లీ ఇంటీరియర్ చూపెట్టాను, సీట్లు చూపెట్టాను. టైర్లు 70% ఉన్నాయి సార్. బండికి బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ రావు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, వీడిఐ ఆప్షనల్ ఇది. స్టెప్నీ టైర్ కూడా 50% ఉంది. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు.